నువ్వే కావాలి రెండవ భాగం. అందంగా ముస్తాబై బైక్ పై ఇష్టమైన సాంగ్ వింటూ స్టార్ట్ అయింది. మదిలో ఎన్నో చిలిపి ఊహలు చేరి మనసును గిలిగింతలు పెడుతోంది. కొన్ని గంటల్లో తన ప్రియుడు చెంత చేరాలని ఎంతో ఆశతో వెళ్తున్న తనని కార్ వచ్చి డాష్ ఇచ్చింది. వరుణ్ అంటూ ఉలిక్కిపడి లేచింది. ఏమైంది వర్ష అనుకుంటూ లక్ష్మి గారు వచ్చి, ఏమైనా పీడకల వచ్చిందా రా అని లాలనగా అడిగింది. పీడకల కాదు, నా జీవితాన్ని అతలాకుతలం చేసిన కల అని ఏడుస్తూ వాళ్ళామ్మను హత్తుకుంది. ఇద్దంతా బయట నుండి చూస్తున్న ప్రకాశం గారు మొదట బాధపడినా నవ్వుకుంటూ లోపలికి వచ్చి, తల్లి పీడకల వస్తే మంచి ఐస్ క్రీం తిని మర్చిపోవాలని కాని ఇలా ఏడుస్తుంటారా ఎవరైనా? జీవితం ఎప్పుడు, ఎక్కడ ఎవరి కోసమూ ఆగిపోదురా. క్షణాల్లో మారిపోయే జీవితాలురా. ఎక్కువ కాలం ఏది ఉండదు. చిరునవ్వుకు కారణం అయిన సంతోషమైనా, కన్నీరును తెప్పించే దుఃఖమైన సరే, అవ్వన్నీ వదిలిపెట్టేసి ఇదిగో ఈ ఐస్ క్రీం తిను అంటూ ఎంతో ప్రేమగా తినిపిస్తున్న తండ్రి వైపు నవ్వుతూ చూస్తూ తన బాధను కాసేపు మరిచిపోయింది వర్ష. తల్లి వర్ష, నీకో సంబంధం వచ్చింది. అబ్బాయి మంచి జాబ్ చేస్తున్నాడు. వాళ్ళది చాలా మంచి కుటుంబం. మనం మొన్న వెళ్ళిన మీ అన్నయ్య పెళ్లిలో నిన్ను చూసి ఇష్టపడ్డారు అంటా. మీ అన్నయ్య ఇంతకు ముందే కాల్ చేసి విషయానికి చెప్పి వాళ్ళు నిన్ను చూసుకోవడానికి రేపు వస్తారని మనల్ని సిద్ధంగా ఉండమని విషయానికి చెప్పారు. ఏవండీ, మన అమ్మాయి పరిస్థితి తెలుసా వారికి? లక్ష్మి, మన అమ్మాయికి జరిగిన ఆక్సిడెంట్లో కాలు కోల్పోయినది అని తెలుసు. అన్నీ తెలిసే వారు మన అమ్మాయిని అడిగారు. జాలి పడి కాకుండా ఇష్టపడి చేసుకుంటున్నాడు. అలాంటి అబ్బాయి మన అమ్మాయి జీవితంలోకి వస్తే జీవితం సంతోషంగా ఉంటుంది అన్న నమ్మకం వచ్చింది. అందుకేగా మీకు ఓ మాట చెప్పకుండా వాళ్ళని మన ఇంటికి రమ్మని చెప్పాను. ఈ మాటలు విన్న వర్ష మనసులో, నాన్న కోసం అయినా పెళ్లి చేసుకోవాలి. నాన్న మొహంలో ఎప్పుడు చిరునవ్వు ఉండాలి. ఇప్పటికే నా వల్ల చాలా బాధపడ్డారు. ఇదిగో వర్ష, అబ్బాయి నీకు నచ్చిన తరువాతే పెళ్లి గురించి ఆలోచిస్తాను. నా గురించో, మీ అమ్మ గురించి, చుట్టుపక్కల వాళ్ల గురించో ఆలోచిస్తూ ఇష్టం లేకపోయినా ఒకే చెప్పకు. అలాంటి అబ్బాయి నీ జీవితంలోకి వస్తే బాగుంటుందని నా అభిప్రాయం. అంతే, నీ ఇష్టమే నాకు అన్నిటికన్నా ముఖ్యం. అలాగే నాన్న. సరే, ఇంకా అన్నీ మర్చిపోయి నిద్రపో అంటూ నుదుటి మీద ముద్దు పెట్టి ప్రేమగా చంప నిమిరి ప్రకాశం, లక్ష్మి వారి గది వద్దకు వెళ్ళిపోయారు. వారు వెళ్ళిన తరువాత వర్ష తన దిండు కింద ఉన్న డ్రాయింగ్ బుక్ ని ఓపెన్ చేసి అందులో ఉన్న వ్యక్తి ముఖ చిత్రాన్ని ప్రేమగా ముద్దాడి ప్రేమగా గుండెలకి హత్తుకుంది. మరుసటి రోజు పెళ్లి వారు రాగనే ప్రకాశం సాదరంగా ఆహ్వానించారు. లక్ష్మి వర్షని అందంగా తయారు చేశారు. వర్ష స్టిక్ సాయంతో బయటకి వచ్చింది. తల దించుకునే వారికి నమస్కరించి చైర్లో కూర్చుంది. అబ్బాయి ఏమో ఆశగా వర్ష వైపు చూస్తుంటే తనేమో ఆ అబ్బాయి వైపు అసలు చూడదు. ఇది గమనించిన అబ్బాయి అమ్మ గారు ప్రకాశం గారితో, అన్నయ్యగారు, మొన్న మేము పెళ్లిలో చూసినప్పుడే మీ అమ్మాయి మాకు బాగా నచ్చింది. ఒక్కసారి పిల్లలిద్దరూ మాట్లాడుకొని ఒక నిర్ణయానికి వచ్చాక మనం మిగతా విషయాలు మాట్లాడుకుందాం. ప్రకాశం గారు నవ్వుతూ వర్ష వైపు చూస్తూ, అమ్మ వర్ష, అబ్బాయిని అలా మన పెరడులోకి తీసుకొని వెళ్ళు. వర్ష ముందుగా వెళ్ళింది. ఆ అబ్బాయి రాగానే ముందు తన గతం చెప్పాలని తనని తాను సిద్ధం చేసుకుంటోంది. ఆ అబ్బాయి వాళ్ళమ్మ వైపు ప్రేమగా చూస్తూ నవ్వి పెరటి వైపు అడుగులు వేశాడు. అడుగుల చప్పుడు విన్న వెంటనే వర్ష అబ్బాయికి తన మొహం కనబడకుండా అటువైపు తిరిగి నిలబడింది. ఆ అబ్బాయి వైపు చూసి తను చెప్పలేదు ఏమో అన్న కంగారుతో, మీరు నన్ను ఇష్టపడి నాకున్న లోపాన్ని సైతం లెక్క చేయకుండా పెళ్లి చేసుకోవడానికి వచ్చారు. మీ మంచి మనసుకు నా హృదయ పూర్వక నమస్కారాలు. కానీ మన బంధం మొదలు అవ్వక ముందే మీకు నా గతం గురించి చెప్పాలి. విన్న తరువాత మీ నిర్ణయం ఏదైనా సరే సంతోషంగా స్వీకరిస్తాను. అమ్మ నాన్న, నా ఫ్రెండ్స్ ఇది తప్ప నాకు వేరే లోకం తెలియదు. అలాంటి నా జీవితంలోకి అతిథిల వచ్చారు వరుణ్. అసలు మా పరిచయం ఎలా జరిగింది అంటే, గతం. అబ్బాబ్బా, నేను చెప్పాను క్లైమేట్ బాగాలేదని. నువ్వే మ్యాచింగ్ గాజులు కావాలి, కమ్మలు కావాలని విసిగించి మరీ రాను అంటున్న నన్ను లాక్కొని వచ్చావు లల్లి. ఇప్పుడు చూడు ఒక్క బస్ కూడా లేదు. ఆటోలు కూడా రావడం లేదు. వానమో ఎక్కువ అవుతుంది. క్యాబ్ బుక్ చేద్దాం అన్న ఫోన్లో సిగ్నల్స్ లేవు అసలు. అప్పటికి నేను చెప్తూనే ఉన్నా, కొద్దిసేపుతుంటే నాన్న రిపేర్లో ఉన్న నా స్కూటీని తీసుకొని వస్తారు, దానిపై వెళ్దాం అని. కొంచెం కూడా ఓపిక పట్టకుండా లాక్కొని వచ్చావు. రేపు నా పుట్టిన రోజు, పైగా మా బావ వస్తున్నాడు, వాడికి నేను నచ్చాలి కదా. అందుకే నిన్ను ఇబ్బంది పెట్టాను రా. నేను కావాలని చేయలేదు రా. నేను వాన వచ్చేలోపు వెళ్ళిపోవచ్చు అనుకున్నా. ఇలా అవుతుంది అనుకోలేదు రా. సారీ రా అని ఏడుస్తూ అంటుంది బాధగా లల్లి. అయ్యో ఏడవకు రా, పర్లేదులే, తగ్గిన తరువాతే వెళ్దాములే. హమ్మయ్య నమ్మేసింది. తింగర నా బూచి, లేదంటే ఇంకో గంట క్లాస్ పికేది. వర్ష మొహానికి స్కార్ఫ్ కట్టుకుంటుంది సైనస్ ప్రోబెం వల్ల. అప్పటికే బస్ స్టాప్ కి వాళ్లు వచ్చి గంట అయింది. వాన కూడా ఎక్కువ అయింది. రోడ్ అంత నిర్మానుష్యంగా ఉంది. ఇద్దరిలో కుసంతా భయం, కంగారు మొదలైంది. ఇంతలో ఒక క్యాబ్ కార్ వచ్చి ఆగింది. వాళ్ల ముందర అందులోనుంచి ఒక్కరూ దిగారు. అందానికి కేర్ ఆఫ్ అడ్రెస్ లాగా ఉన్నాడు. నవ్వుతూ వీళ్ల దగ్గరికి వచ్చారు. ఏమిటి విషయానికి అని అడిగారు. వర్ష, లల్లి ఇద్దరు మొదట భయపడ్డా ధైర్యంగా వారి సమస్యను చెప్పారు. అతను మాతో పాటు రండి, మేము సేఫ్ గా మీ ఇంటి దగ్గర దించుతాము అన్నాడు. లల్లి నవ్వుతూ ముందుకు వెళ్తుంటే వర్ష అతని వైపు చూసి, thanks అండి, పర్లేదు we can manage, మీరు వెళ్ళండి. అతను నవ్వుతూ మీ భయం అర్థం అయింది. తెలియని వ్యక్తితో ఎలా వెళ్ళాలని కదా. అబ్బాయిలంతా రేపిస్టులు కాదండి. మంచోళ్ళు ఉంటారు. జరుగుతున్న, చూస్తున్న సిట్యుయేషన్ వల్ల మీరు అలా ఫీల్ అవుతున్నారు. దానిలో తప్పేమీ లేదు. మీ లాగ కొంచెం జాగ్రత్తగా ఉండాలి లే అండి. ఒక్క నిమిషం రేయ్ విక్కి, నువ్వు వచ్చేయ్ బయటకి, మనం తర్వాత వెళ్దాము. మీరు వెళ్ళండి ఇప్పుడు ఆ క్యాబ్ లో. రేయ్ మామా, నీకు ఏమైనా పిచ్చా? నువ్వు హెల్ప్ చేస్తాను అన్న వాళ్ళు రాలేదు. వారి కోసం మనం టైం వేస్ట్ చేసుకొని ఇలా వానలో నిలపడడం అవసరమా చెప్పు. మనం అబ్బాయిలం ఎలాగ అయినా ఎంత కష్టం అయినా ఉండగలం రా. కొద్దీ సేపటిలో చీకటి. పాపం ఒంటరి అమ్మాయిలురా ఎలా ఉండగలరు. విక్కి సరే రా మామ అంటూ దిగిపోయాడు. మీరు వెళ్ళండి అన్నారు వారిద్దరి వైపు చూసి. వర్ష అతని మాటలకి ఫిదా అయి అతని వైపు అలాగే చూస్తూ ఉండిపోయింది. లల్లి చాలా thanks అన్నయ్య అంది. నా పేరు లల్లి, తనేమో నా ఫ్రెండ్ వర్ష. సరే చెల్లి జాగ్రత్తగా వెళ్ళండి. అతను క్యాబ్ డ్రైవర్ తో జాగ్రత్త భయ్యా. మీరు దించిన తరువాత వీలుయితే మమ్మల్ని పికప్ చేసుకోగలరా? సర్, నేను కూడా ఇంటికి వెళ్ళాలి. మా బావమరిది ఒకరు ఆటో నడుపుతారు. అతనిని పిలిపిస్తాను, మీరు దానిలో వెళ్ళండి. Thanks భయ్యా. కార్ ముందుకు వెళ్తుంటే అద్దంలో అతనిని చూస్తూ ఉండిపోతుంది వర్ష. కొద్దీ సేపటికి వారి ఇల్లు రాగనే దిగుతున్నప్పుడు చూశారు సీట్లో లాప్ టాప్ అండ్ ఏవో సర్టిఫికెట్స్ ఉన్న బ్యాగ్. దానిని తీసుకుంది వర్ష. ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయి వాటిని ఓపెన్ చేసి చూసింది. పేరు వరుణ్. విప్రోలో సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ గా సెలెక్ట్ అయినట్టు అపాయింట్మెంట్ లెటర్ ఉంటుంది. బయో డేటా ఫార్మ్లో ఉండే ఫోన్ నంబర్కి కాల్ చేస్తే అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా అని వస్తుంది. ఇంకా అదే ఏరియాలో ఉన్నారేమో. మాకు హెల్ప్ చేసే తొందరలో తన థింగ్స్ మర్చిపోయారు. ఎలాగ అయిన వీటిని తనకి అందచేయాలి. వరుణ్ మొహం గుర్తుకు రాగానే వర్ష పెదాలపై చిరునవ్వు చేరింది. ఎంత మంచోడు, నేను చెప్పకముందే భయాన్ని అర్థం చేసుకొని తను ఇబ్బంది పడుతూ మాకు సహాయం చేశాడు. చాలా చాలా నచ్చావు రా అబ్బాయి, చూద్దాము మన పరిచయం ఎంత వరకు దారి తీస్తుందో. రేయ్ మామ, నీకు బుద్ధి ఉందా అసలు? ఇప్పుడు మనం ఎలా వెళ్ళాలి రా? నాకు మస్తు ఆకలి వేస్తుంది. రేయ్ విక్కి, నీకు కోపం, అవేశం, ఆకలి అన్నీ ఎక్కువే రా. ఆఫ్ కోర్స్ తింగరి తనం కూడా ఎక్కువే లే. ఇంతలో వాళ్ల ముందరికి ఆటో వచ్చి ఆగింది. డ్రైవర్ చెప్పినట్టు వాళ్ల రిలేటివ్ని పంపారు. రేయ్, మనం చేసింది సహాయం కాదు రా. అది మన బాధ్యత రా. వారి స్థానంలో మీ చెల్లి లేదో మా అమ్మ ఉండి ఉంటే మనం అలాగే చేసేవాళ్లము కదా రా. కాసేపు అయ్యాక వాళ్ల అపార్ట్మెంట్ చేరుకున్నారు.
ఫ్రెష్ అప్ అయ్యి తిని రిలాక్స్ అయ్యారు. ఆఫీసులో తనకు మొదటి రోజు కాబట్టి వరుణ్ ఉదయాన లేచి సర్టిఫికెట్స్ కోసం బ్యాగ్ను వెతుకుతాడు. అది కనపడక విక్కీ రూమ్ వైపు వెళ్తాడు. పూర్తి కథ కోసం అన్ని పార్ట్లు చదవండి. కథ నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.